హాయ్ ఎవ్రీబడి, అస్సలాము అలైకుం. ఈరోజు పప్పు చేశాను మా ఇంట్లో. కావాల్సిన పదార్థాలు: మిరపకాయలు 6, ధనియాలు 1 స్పూను, జీలకర్ర మెంతులు 1 స్పూను, ఎర్రగడ్డ 1, కరివేపాకు 2 రెప్పలు, కందిపప్పు 100 గ్రాములు, తెల్లగడ్డ సగం, చింతపండు తగినంత. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టినాక తగినంత నూనె వేసి ఆవాలు, ఉద్దిపప్పు, మిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నాక తెల్లగడ్డ, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకున్నాక పప్పు వేయించుకోవాలి. కొద్దిగా దోరగా వేయించుకోవాలండి పప్పు. దోరగా వేయించుకున్నాక పప్పు ఎర్రగా వేయించుకొని టమాటాలు వేసి టమాటాలు ముద్దగా వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత తగినంత నీళ్లు వేసి చింతపండు వేసి కుక్కర్లో ఒక 5-6 సీటీలు పెట్టేయాలండి. 5-6 సీటీ వచ్చినాక చూడండి, బాగా ఉడికిపోయింది పప్పు. ఆ తర్వాత రుబ్బుకొని తగినంత ఉప్పు వేసి రుబ్బేయాలి. రెడీ, పప్పు రెడీ అండి. మీరు
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా తయారు చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది.